Methi pakoda కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మెంతికూర ఒక కప్పు, శనగపిండి ఒకటిన్నర కప్పు, తరిగిన పచ్చిమిరపకాయలు నాలుగు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అర టీ స్పూన్, స్వీట్ కార్న్ paste పావు కప్పు, తరిగిన కరివేపాకు కొద్దిగా, కారం తగినంత, ఉప్పు తగినంత, బియ్యపిండి అరకప్పు, పెరుగు రెండు టేబుల్ స్పూన్లు, పసుపు చిటికెడు, కొత్తిమీర కొద్దిగా, గరం మసాలా అర టీ స్పూన్, పంచదార చిటికెడు, వంట సోడా చిటికెడు, నూనె డీప్ ఫ్రైకి సరిపడా, జీలకర్ర ఒక టీ స్పూన్, ధనియాలు ఒక టేబుల్ స్పూన్. స్టార్ట్ చేద్దామా?
ఓకే అండి.
ఓకే.
శనగపిండి, బియ్యపిండి అండ్ కార్న్ పేస్ట్,
కార్న్ ఉడికించేసి పేస్ట్ చేసారా? మామూలు పచ్చిదే.
మామూలు పచ్చిదే పేస్ట్,
ఓకే.
మెంతి కూర,
ఈలోపు ఆయిల్ కూడా హీట్ చేసుకుందాం.
యా,
ఓకే.
అల్లం వెల్లుల్లి,
ఓకే.
పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర
ధనియాలు జీలకర్ర కలిపేసి ఇట్లా కచ్చపచ్చగా చేసేసారా?
పౌడర్ కచ్చపచ్చ, పసుపు, షుగర్,
ఓకే. షుగర్ ఎందుకు వేస్తున్నారండి? టేస్ట్ కోసం అండి.
షుగర్ టేస్ట్ కోసం అండి, కర్డ్, కారం, వంట soda, garam masala powder,
ఓకే okay.
Salt తగిన అన్నీ కలిపేసుకున్నాం.
So అన్నీ ఇందులో వేసి కలిపేసుకోవటం అనమాట. Okay okay.
కొత్తిమీర, కొద్దిగా ఆయిల్ వేయాలి.
దీంట్లో కూడా వేసిండు ఆయిల్.
ఇప్పుడు అన్నీ వేసేసుకున్నాం కదండి, దీన్ని కలిపేసుకొని పకోడా కింద వేసుకోవాలి.
ఓకే.
అవసరమైతే వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే ఇవన్నీ లీవ్స్, ఆనియన్స్ ఉన్నాయి కాబట్టి.
డ్రైగా ఉంటుంది కదా.
ఇంకా మనం పకోడా వేసేసుకోవచ్చు.
ఓకే.
ఆయిల్ కూడా వేడైపోయింది కాబట్టి వేసేద్దామండి.
సో సేమ్ ప్రాసెస్లో వేరే లీఫీ వెజిటేబుల్స్తో కూడా మనం ఇలాగే చేసుకోవచ్చు కదా.
ట్రై చేసుకోవచ్చు.
ఓకే. వేగినాయి అవి.
ఓకే, వేగే.
సో టొమాటో సాస్తో తింటే బాగుంటాయా?
అవునండి
ఓకే ఓకే okay ready, very nice.
గీత గారు, వేడి వేడి pakodi ready అండి.
Okay, చూసారు కదండి, మరి వేడివేడిగా మెంతికూర పకోడీ రెడీ అయిపోయింది.
Abhiruchi.